పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం ప్రేమ మూడవ భాగం చూద్దాం. తర్వాత రెండు రోజులు సంహిత కాన్ఫరెన్స్ హడావుడిలో పడిపోయింది. ప్రొఫెసర్ ఆనందమూర్తి పర్యావరణం మానవుడు అనే అంశం మీద సదస్సు నిర్వహణ కమిటీ సెక్రటరీ. ఆయన చేతి క్రింద సంహిత ఏర్పాట్లలో సహాయపడింది. రెండు రోజులు చలం సైకిల్ తీసుకుని మీటింగ్ జరిగే హాలుకి ఆఫీసు నుంచి వచ్చేవాడు. మీటింగ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి రాత్రి పది గంటలు అయ్యేది. రాత్రి పొద్దుపోయిన తర్వాత సైకిల్ మీద వచ్చిన ఇద్దరిని రుక్మిణమ్మగారు విసుక్కుంటూ, ఇలా అయితే మా ఇంట్లో కుదరదు అనేసింది. ఆయన డూప్లికేట్ కీ ఒకటి సంహితకి ఇచ్చాడు. జాగ్రత్తగా పెట్టుకో, పారవేసుకోకు సుమా, నువ్వు పారవేస్తే కీ ఇచ్చానని ఆంటీకి తెలుస్తుంది, తిడుతుంది అన్నారు. ఆయన కళ్లల్లో వెన్నెల వెలుగులాంటి చిలిపితనం. సంహితకి నవ్వు వచ్చేసింది. అవుట్ హౌస్లో తను తీసిపడేసిన సామానులో చెక్క ఉయ్యాల ఉంది. సంహిత చలం సహాయంతో దాన్ని మామిడి చెట్టుకు కట్టింది. ప్రొద్దుటే అందులో కూర్చుని కాఫీ తాగుతుంటే సంహితకి స్వర్గంలా అనిపించసాగింది. శుభ్రంగా పూడ్చి నీట్గా ఉన్న ఆవరణ, నేలను తాకే చెట్ల కొమ్మల మధ్య నుంచి వస్తున్న లేత సూర్యకిరణాలు, రాత్రి పడిన మంచుకి కొద్దిగా తడిసిన నేల, అవుట్ హౌస్ నుంచి చలం పెట్టిన రేడియోలో మంచి సంగీతం. సంహితకి ఏమిటో జీవితం ఇంత బాగుందేమిటి అని ఆశ్చర్యంగా అనిపించసాగింది. ఉదయం వేళ రాఘవేంద్రరావు గారు కిందకి వచ్చి ఆవరణలోకి వాకింగ్గా తిరుగుతూ సంహితతో కాసేపు కబుర్లు చెప్పేవాడు. ఆంటీ కూడా వస్తే బాగుంటుందిగా అంకుల్, ఆయనకి వేడి కాఫీ తెచ్చిస్తూ అంది సంహిత. ఆమె నడవటం చాలా కష్టం. ఉదయం అసలు లేవలేదు. ఎన్ని మందులు వాడినా కీళ్ల నొప్పులు తగ్గటం లేదు. తను నడవలేకపోవడంతో మేం బయటకు తిరగడం కూడా పూర్తిగా తగ్గిపోయింది అన్నారాయన. సంహితకి జాలేసింది. వారికి కారుంది, పెద్ద ఇల్లు ఉంది, ఐశ్వర్యం ఉంది. అయినా జీవితం నిర్బంధంగా నాలుగు గోడలకే పరిమితం అయిపోయింది. ఆ రకంగా పొద్దునపూట ఆయనతో కాసేపు కబుర్లు చెప్పటం అలవాటైపోయింది సంహితకి. సంహిత, నువ్వు కాస్త మీ ఆంటీ దగ్గర ఒక గంట కూర్చోవటానికి వీలవుతుందా? మా స్నేహితుడు గంగాధరానికి బైపాస్ సర్జరీ అయింది, వెళ్ళి చూసి వస్తాను అన్నారాయన ఆ రోజు ఉదయం. అలాగే అంకుల్, నేను ఈ పూట యూనివర్సిటీకి వెళ్ళడం లేదు అంది. పది గంటలు అయింది. సంహిత పని పూర్తి చేసుకుని తలుపులు మూసి పుస్తకాలు తెచ్చుకుని రుక్మిణమ్మ గారి దగ్గరకు వచ్చింది. రాఘవేంద్రరావు గారి ఫ్రెండ్ ఒక ఆయన కారులో వచ్చి తీసుకువెళతానని చెప్పాడు. ఆయన అరగంట ముందే తయారై కూర్చున్నారు. రుక్మిణి, నేను త్వరగా వచ్చేస్తాను అంటూ ఒకటికి రెండుసార్లు చెప్పారు. ఆమెకి ఆయనే మంచినీళ్లు, మందులు తెచ్చి దగ్గర స్టూలు మీద పెట్టారు. ఆయన ఆ పనులు చేయటం చూస్తుంటే సంహిత మనసు ఆర్ద్రమవుతోంది. ఇద్దరిలో వార్ధక్యం, అనారోగ్యత, ఒకరికి ఒకరు తోడు. ఆమెని చిన్నపిల్లలా అపురూపంగా చూస్తారాయన. వారిని చూస్తుంటే పెళ్లి అనేదానికి ఒక కొత్త అర్థం తెలుస్తోంది సంహితకి. ఆయన కుక్కపిల్ల మెడకి గొలుసు కట్టి తెచ్చి ఆమె కుర్చీకి కట్టారు. అది ఆమె కాళ్ల దగ్గర పడుకుంది. కారు వచ్చింది. ఆయన భార్య దగ్గరికి వెళ్ళి, రుక్మిణి, నేను వెళ్ళిరానా, త్వరగా వచ్చేస్తాను అన్నారు.
ఆవిడ తలెత్తి ఆయన వైపు చూసి సరేనంది. ఆమె కళ్ళల్లో నీళ్లు. ఆయన వెంటనే అడిగేశారు, పోనీ మానేయనా? వద్దు అన్నట్లు తల ఊపింది. ఆయన ఆవిడ తల మీద చేయి వేసి నిమిరి వెళ్లారు. సంహిత ఆయన వెంట వచ్చి గేటు తాళం వేసుకుంది. సంహిత అవుట్ హౌస్లో అద్దెకి వచ్చింది అంటూ కారు మిత్రుడికి పరిచయం చేశారు. ఊరు వెళ్ళింది. కారు వెళ్ళింది. సంహిత లోపలికి వచ్చింది. ఊరిలో ఎవరెవరుంటారు? ఆవిడ అడిగింది. సంహిత చెప్పింది. ఆవిడ సంహిత మాటలు యథాలాపంగా వింటున్నా ఆవిడ కళ్ళు మాత్రం మాటిమాటికి అల్మారా మీద ఉన్న ఫోటో వైపే మళ్ళీ అక్కడ ఆగిపోయాయి. ఆ ఫోటో ఇలా తెచ్చిపెడతావా? అడిగింది. సంహిత చేతిలో పుస్తకం సోఫాలో పెట్టి లేచి వెళ్ళి ఆ ఫోటో తెచ్చి ఆవిడకి ఇచ్చింది. ఆవిడ ఆ ఫోటోని కొంగుతో తుడిచింది. అది తల్లి చంటిపిల్ల ముఖం తన కొంగుతో ఆప్యాయంగా తుడిచినట్టుంది. మా అమ్మాయి భువనేశ్వరి, బిన్ని అని పిలుస్తాము. ఫ్రెండ్స్ అంతా బీనా అనేవాళ్ళు. మా మనవడు అభిషేక్ అంది. చెబుతుంటే ఆ కంఠం పరవశంగా తేలిపోతోంది. సంహిత ఏమీ మాట్లాడలేదు. ఆ బిన్నీ సంగతి ఎత్తవద్దని ఆనందమూర్తి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. చాలా తెలివిగలది, వీణ అద్భుతంగా వాయించేది. వీడిని ప్రసవించేటప్పుడు నొప్పులు వస్తున్నాయని చెబితే మా ఆయన ఏడ్చేశారు. చూసావా ఎంత అందంగా ఉందో, ఈ ఫోటో మావారే తీశారు. ఆ రోజు తనకి జ్వరం లేకపోతే ఇంకా బాగుండేది ఫోటోలో. సంహిత సోఫా చేతి మీద కూర్చుని వింటోంది. ప్రేమించి పెళ్లి చేసుకుంది. అమెరికా వెళ్లారు. అబ్బాయి అక్కడివాడే. అభిషేక్ అక్కడే పుట్టాడు. ఎనిమిదేళ్ల తర్వాత వచ్చింది. నాలుగు నెలలు ఉంది. మమ్మల్ని అక్కడికి వచ్చేయమని గొడవ చేసింది. వాళ్ళ అత్తగారు గర్విష్టి, మాకిష్టం లేదు. అతనికి తల్లిదండ్రుల బిజినెస్లో భాగం. వెళ్ళాలని మాకు ఉండేది. కానీ అత్తగారి ఉత్తరం. ఆవిడ బాధ దిగమింగినట్టు ఆగింది. మేం వెళ్ళలేదు. ఇక్కడ నుంచి వెళ్ళిన కొద్ది రోజులకే కారు యాక్సిడెంట్లో ఆవిడ శూన్యంలోకి చూస్తోంది. కంఠం దగ్గర నరాలు ఉబికినాయి. కళ్లల్లో ఉబికి వస్తున్న నీళ్లని వెనక్కి తోయటానికి కంటిరెప్పలు విశ్వప్రయత్నం చేస్తున్నాయి. ఒక అనిర్వచనీయమైన బాధ గుండెల్లో, పొట్టల్లో, నరనరంలో మెలికి తిరుగుతుంటే ఆ ముఖం భూకంప ప్రకంపనంలా ఉంది. సంహితకి చాలా జాలి వేసింది. కూర్చున్నదల్లా లేచి ఆమె దగ్గరకు వెళ్ళింది. గ్లాసులో మంచినీళ్లు పోసి అందించింది. మేము చాలా దురదృష్టవంతులం. మేం చాలా కళ్ళంబడి నీళ్లు కారిపోతున్నాయి. మాకు భగవంతుడు అన్నీ ఇచ్చి మా ఊపిరి తీసేసుకున్నాడు. ఎక్కడో ఒకచోట సంతోషంగా ఉందిలే అనుకున్నాం. వారం వారం ఫోన్ చేసేది, ఉత్తరం వచ్చేది. అక్కడ నుంచి ఫ్రెండ్స్ వస్తుంటే ఏవేవో పంపేది. మేం కళ్ళతో చూడలేదే గాని తను మా దగ్గరున్నట్టే ఉండేది. కానీ ఆవిడ చేతిలోకి తలదించేసుకుంది. వెక్కి వెక్కి ఏడ్చేస్తోంది. ఆ ఇంటి గోడల్లో ఆ ఫర్నిచరు, ఆ పరదాలు సంహితలాగానే నిశ్శబ్దంగా ఆమె దుఃఖాన్ని పంచుకుంటున్నట్లు నిశ్చలంగా ఉన్నాయి. చచ్చిపోదామని ఎన్నిసార్లు ఆయనతో దెబ్బలాడాను. మనకెందుకు ఈ ప్రపంచం అన్నాను. ఆయన ఆ ఆలోచన రానియవద్దన్నారు. అభిషేక్ మీద ఒట్లు వేయించుకున్నారు. అభిషేక్ని మనం బాధ పెడతామా అన్నారు. అభిషేక్ లేకపోతే నిజంగా ఎప్పుడో చచ్చిపోయేవాళ్ళం. మాకెందుకు ఈ ప్రపంచం? మా అమ్మాయితోనే అంతా బూడిదైపోయింది. మాకు బ్రతకాలని కోరిక లేదు. దేవుడు చంపే వరకు ఎదురు చూస్తున్నాం.
సంహిత ఆవిడనే చూస్తోంది. తల్లిదండ్రులు పిల్లల పట్ల ప్రేమతో ఇంత తపిస్తారా? ఇది తనకి కొత్త అనుభవం. ఇంతలో కుక్కపిల్ల కుయ్యి కుయ్యి అని ఆవిడ కుర్చీ చుట్టూ తిరగసాగింది. ఏమిటిరా రాజా, బయటికి పోతావా? ఆవిడ ఏడుస్తూనే అడిగింది. కాస్త గొలుసు విప్పమ్మా అంది. సంహిత వంగి గొలుసు విప్పింది. కుక్కపిల్ల గొలుసు ఈడ్చుకుంటూ బయటికి వేగంగా పరిగెత్తింది. బయటికి వెళితే ఉడతల వెంట పడుతుంది, కొంచెం వెళ్ళి తీసుకురా అంది. సంహిత వెళ్ళబోయింది. హాలులో సోఫా పక్క నుంచి వెళుతుంటే ఫోన్ మోగింది. అంకుల్ చేసి ఉంటారు, నేను నిద్రపోతున్నానని చెప్పమ్మా అంది. ఆవిడ గొంతు వింటే ఏడుస్తోందని వినేవారికి తెలుస్తుంది. అలాగే అని తల ఊపుతూ ఫోన్ తీసింది. హలో అంది. ఫోన్లో వెంటనే ఎవరూ పలకలేదు. హలో మళ్ళీ అంది. హలో అవతల నుంచి ఒక గొంతు వినిపించింది. అమ్మా! ఆ వ్యక్తి పిలుస్తున్నాడు. ఆ గొంతు తగ్గుస్థాయిలో మగసిరికి మారుపేరుగా ఉంది. మీకే నంబర్ కావాలి? సంహిత అడిగింది. అతను చెప్పాడు. అతనికి అనుమానంగా ఉంది. అదేనా అని అడిగాడు. ఎస్, ఎవరు మాట్లాడుతున్నారు? పేరు చెబుతారా? అభిషేక్. అభిషేక్ అంది. చిన్నపిల్లాడికి ఇంత పెద్ద గొంతు ఎలా వచ్చింది? సంహిత నోటిలో నుంచి ఈ మాట వినిపించగానే ఆవిడ అభిషేక్ పెద్దగా అంది. ఫోన్ ఇలా ఇవ్వు, చప్పున, త్వరగా, తొందరగా ఇవ్వు అంటూనే ఆవిడ కుర్చీ మీద చేతులు వేసి స్వాధీనం రాని కాళ్ళని బలవంతంగా లాగుతోంది. ఒక్క నిమిషం ఫోన్లో చెప్పి సంహిత ఫోన్ తెచ్చి అందించింది. ఆవిడ ఆదుర్దాగా సంతోషంగా మాట్లాడేస్తోంది. ఆవిడ ముఖం వేయి కాంతుల సూర్యకాంతుల వెలుగుతో దీప్తివంతమైనట్టు ఉంది. హలో అభిషేక్, వెయ్యేళ్ళు ఆయుష్. ఆ డాడీ లేరు, ఫ్రెండ్ను చూడటానికి వెళ్లారు. కొత్త గొంతా? సంహిత. మన అవుట్ హౌస్లో అద్దెకి ఇచ్చాము. ఇప్పుడు చాలా హాయిగా ఉంది మాకు. నేను బాగానే ఉన్నాను. ఆవిడ ఏడుస్తుంది. నిజంగానా? ఈసారి నిజంగా వస్తావా? డాడీ రాగానే చెబుతాను. సరే. ఆ అందాయి, తెలుసు, ఇచ్చారు. నేను నగలు పెట్టుకోవడం లేదుగా, ఎందుకు పంపావమ్మా? డాడీ పెన్ జేబుకు పెట్టుకునే పడుకుంటున్నారు. ఆ బాగానే ఉన్నాం, ధైర్యంగానే ఉన్నాం. సరే, జాగ్రత్త, డ్రైవింగ్ జాగ్రత్త, స్టీరింగ్ పట్టుకోగానే మమ్మల్ని గుర్తు చేసుకో. ఆవిడకి దుఃఖం వచ్చేసింది. ఆ ఉంటాను, ఒక గంటలో వచ్చేస్తారు, ఉంటాను. సరే, ఆ ఉంటావా? ఆవిడ పెట్టలేక ఫోన్ పెట్టేసింది. వెంటనే తలెత్తి ఆనందంతో నవ్వుతూ, సంహిత, ఇది చాలా తమాషా. నేను బాధపడుతుంటే సరిగ్గా వాడి ఫోన్ రావటం. ఇది ఎన్నోసారో. మా మనవడు అభిషేక్ అమెరికాలో ఉన్నాడు. ఈ సమ్మర్లో వస్తానని అంటున్నాడు. అవును, మే ఎన్నాళ్ళుంది? ఇది డిసెంబర్ కాదు. ఆవిడ వేళ్లు లెక్క పెట్టసాగింది. సంతోషంగా చూస్తోంది. వాడు వచ్చి ఆరేళ్లు అయింది. క్రిందటి డిసెంబర్లో రావాలనుకుంటే తాతగారికి ఒంట్లో బాగాలేక రాలేదు. ఈ అభిషేక్ సంహిత సందేహంగా చూసింది. అదా, అది ఇరవై ఏళ్ల క్రిందటి ఫోటో. మా వారికి ఆ ఫోటో చాలా ఇష్టం. మిగతావన్నీ మా బెడ్రూమ్లో ఉన్నాయి. మా అమ్మాయి తన చేతులతో దాన్ని అక్కడ పెట్టింది. మేము ఇక దాన్ని కదపం.
మమ్మీ డాడీ అంటే సందేహంగా అంది సంహిత. మమ్మల్ని అలాగే పిలుస్తాడు. మాకు పిల్లలు లేరు, వాడికి తల్లిదండ్రి లేరు. మేము అలా అలవాటు చేశాం. మా అభిషేక్ గిటార్ చాలా బాగా వాయిస్తాడు. వాడి తల్లికి సంగీతం చాలా ఇష్టం. తల్లి ఇష్టం పోలిక వచ్చేసింది అంది గర్వంగా. బయట కుక్కపిల్ల మొరగటం వినిపించింది. అయ్యో, దాన్ని తీసుకురామ్మా అంది. ఆవిడ చెయ్యి ఫోన్ని ప్రేమగా ఇంకా అలాగే వదలలేనట్టు పట్టుకుంది. సంహిత వాకిట్లోకి వచ్చింది. కుక్కపిల్ల ఉడతలను చూసి మురుగుతోంది. సంహిత దాని గొలుసు పట్టుకోబోతే పరుగు తీసింది. ఇంటి చుట్టూ పరుగులు పెట్టింది. చివరికి సంహిత గొలుసు దొరకపుచ్చుకుని ఎత్తుకుని తీసుకువచ్చింది. అది సంహిత చెంపలు వాసన చూస్తోంది. చాలా తిప్పలు పెట్టిందా? ఎక్కువగా వదలం కదూ, ఒక్కసారి వదిలితే ఇక చేతికి అందదు, ఏడిపించుకు తింటుంది అంది రుక్మిణమ్మగారు. మీకు భోజనం ఇస్తాను అంది సంహిత. పర్వాలేదు, ఆయన రాని అంది ఆవిడ. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. సంహిత తొంగి చూసింది. అంకుల్ వచ్చారా అంటూ తాళం తీయటానికి పరిగెత్తింది. కుక్కపిల్ల కూడా సంహిత వెంట పరుగు తీసింది. ఆంటీ ఏం చేస్తున్నారు? ఆయన కారు దిగుతూనే అడిగారు. లోపల ఉన్నారు అంది కుక్కపిల్లను పట్టుకుని. ఆయన ఎత్తుకుని తీసుకొచ్చారు. అభిషేక్ ఫోన్ చేశాడండి. అంత దూరం ఉండగానే ఆవిడ బిగ్గరగా చెప్పేసింది. నిజంగానా? ఆయన ఆనందంగా గబగబా వెళ్ళాడు దగ్గరికి. అవును. ఎంతసేపు అయింది? ఇప్పుడే, మళ్ళీ చేస్తానని అన్నాడు. ఏం చెప్పాడు? మే నెలలో వస్తాడట. నిజంగానా? నిజం. నేను బాధపడుతూ బిన్నీ గురించి సంహితకు చెబుతుంటే సరిగ్గా వాడి ఫోన్ వచ్చింది. ఇలా రావటం ఎన్నోసారో కాదు. ఆయన తల ఊపారు. నేను సంహితకు అదే చెప్పాను. డాడీ, నువ్వు పంపిన పెన్ను జేబుకు పెట్టుకుని నిద్రపోతున్నారని చెప్పాను అంది నవ్వుతూ చూస్తూ. అలాగా, నువ్వు నీకు పంపిన గొలుసు మెడలో నుంచి తీయడం లేదని చెప్పలేదా అన్నాడాయన. సంహిత ఆ ఇద్దరినే చూస్తోంది. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషం కటిక చీకటి రాత్రిలో వెన్నెల కురిసినట్టుగా ఉంది. ఆ ముఖాలు అంత దీప్తివంతంగా ఉన్నాయి. ఇద్దరూ ఈ లోకంలో తమ చుట్టుపక్కల ఏం జరుగుతుందో గమనించే స్థితిలో లేరు. సంహిత వెళ్ళిపోదామని అనుకుంటోంది. ఆవిడ ఆయన చెయ్యి పట్టుకుని నుదురుకి గట్టిగా అదుముకుంది. ఫోన్ సంహిత తీసింది. ఈ నెంబరేనా అని అడిగాడు. నన్ను ఆ ఇంట్లో కొత్త గొంతు ఎవరిది అన్నాడు. సంహిత అని చెప్పాను. నీకు ఒంట్లో బాగా ఉందా అంటూ ఆదుర్దాపడ్డాడు. ఆయన అత్యంత శ్రద్ధగా ఆవిడ మాటలు విని ఆనందం పంచుకుంటున్నాడు. ఆవిడ చెప్పటంలో ఆనందం, ఆయన వినటంలో అదే భావన. ఇద్దరూ చిన్నపిల్లల్లా సంబరంగా ఉన్నారు. అభిషేక్ ఫోన్ చేసి వారి వృద్ధాప్యాన్ని, ఒంటరితనాన్ని, అనారోగ్యాన్ని రూపుమాపు లేకుండా మాయం చేసింది. వాళ్ళు సంతోషంగా ఉండడం సంహితకి కూడా ఆనందంగా ఉంది. ఇప్పుడు వారిద్దరూ శిథిల శిల్పాల్లా లేరు, మానవమూర్తుల్లా ఉన్నారు. ఆయనకి దాహం వేసింది. మంచినీళ్లు తీసుకుని తాగారు. నేను వెళతాను అంకుల్ అంది. వాళ్ళకి అప్పుడు గుర్తుకు వచ్చింది సంహిత అక్కడ ఉందని. Samhita, oh thank you, thank you very much అన్నారాయన. Thanks చెప్పొద్దు అంకుల్, నేనేమీ మీకు గొప్ప సాయం చేయలేదు అంది. పాపం అమ్మాయి భోజనానికి ఆలస్యం అయిందో ఏమిటో, బుజ్జిగాడు గొలుసు విప్పమని గోల. విప్పితే బయటకు పోయి ఓ పట్టాన రాలేదు, పరిగెత్తింది అంది రుక్మిణమ్మగారు. ఎరా బుజ్జిగా, నేను లేనప్పుడు అల్లరి చేస్తావా అన్నారాయన. కుక్కపిల్ల లేచి అల్లరి చేయటం నా జన్మ హక్కు అని చెబుతున్నట్లుగా తలాడించసాగింది. సారీ సంహిత, మా బుజ్జిగాడు ఈ మధ్య నాటీబాయ్ అయిపోతున్నాడు అన్నారాయన.
Samhita, what about lunch? నేను బీన్స్ క్యారెట్ ఉడకబెట్టేశాను. ప్రియా చట్నీలున్నాయి, మాతో కలిసి తింటే బాగుంటుంది. వద్దు అంకుల్ అంది మొహమాటంగా. నిన్ను భోజనానికి పిలవాలని అనుకుంటున్నాం, మేం కూడా సంతోషంగా ఉన్నాం, కమాన్ అన్నారాయన. రామ్మా, ఏదో మేం తినేదే నీకు పెడతాం, మీ అంకుల్ రసం ఒక్కటి బాగా చేస్తారులే, పెరుగు ఉంది అంది. ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళింది. సంహిత ఐదు నిమిషాల్లో క్యారియర్ తెచ్చింది. రాఘవేంద్రరావు గారు టేబుల్ మీద ప్లేట్లు సర్దుతున్నారు. ఆయన మళ్ళీ యాప్రాన్ కట్టుకున్నారు. మీరు ఉండండి అంకుల్, ఆ డ్యూటీ నాది, మీరు కూర్చోండి అంది. అప్పటికే అలసటగా ఉన్న ఆయన కూర్చున్నారు. సంహిత క్షణంలో అన్నీ సర్దేసింది. ప్రొద్దుటే చేస్తాను కదా, హాట్ బాక్స్లో పెట్టుకుంటాను, లేకపోతే చల్లారిపోతుంది అంది. సంహిత గిన్నెలు తీసి వడ్డించసాగింది. మజ్జిగ పులుసు, పాలకూర టమాటా కలిపిన ఆకుకూర, బీరకాయ చట్నీ. ఓ, ఇవాళ మనకి నిజంగా విందేనన్నమాట అన్నారాయన సంబరంగా. ఈ ఆకుకూర నాకు చాలా ఇష్టం అన్నారు. సంహిత టేబుల్ మీద సర్ది వడ్డించడం పూర్తి అయింది. రాఘవేంద్రరావు గారు రుక్మిణమ్మ గారి దగ్గరికి వెళ్లారు. కుర్చీలో ఆమెని చేతులతో ఎత్తి టేబుల్ దగ్గరకు తీసుకువచ్చి కూర్చోబెట్టారు. ఆ కూర్చోవటం కూడా ఆవిడ కష్టంగా కూర్చుంది. రెండు నిమిషాల తర్వాత ఆమె కీళ్లు ఆ పొజిషన్కి సర్దుకున్నాయి. ఆ రెండు నిమిషాలు ఆమె ముఖంలో ప్రకంపనంగా వచ్చిన బాధ సంహిత చూడలేక కళ్లల్లో నీళ్లు వచ్చాయి. మనిషికి అనారోగ్యం కంటే మించిన పెద్ద శాపం ఇంకొకటి లేదు అని ఎక్కడో చదివిన విషయం గుర్తొచ్చింది. సంహిత వారికి కొసరి కొసరి వడ్డిస్తూ తినిపిస్తోంది. ఈరోజు మన బిన్ని గుర్తుకొస్తోందండి అంది ఆవిడ తినడం మానేసి, పైట చెంగుముఖానికి అడ్డం పెట్టుకుని. ఆయన ఆవిడ భుజం మీద మెల్లగా తట్టారు. సంహితకి వారితో కలిసి అలా భోజనం చేయటం ఎంతో ఆనందంగా అనిపించింది. అలాంటి ఆనందం ఇన్నాళ్ళు ఈ జీవితంలో ఎప్పుడూ పొందలేదు. భోజనం చేయడంలో కూడా ఒక ఆత్మీయత సరళి ఉంది అని అర్థమైంది. కుక్కపిల్ల సంహిత ఇష్టం అన్నట్టు మీదకి ఎగిరి ఆడసాగింది. రుక్మిణమ్మగారు, రాఘవేంద్రరావు గారు దాని అల్లరికి నవ్వసాగారు. ఆ ఇంట్లో నిశ్శబ్దత ఏదో కరిగిపోతున్నట్లయింది. మళ్ళీ ఫోన్ మోగింది. సంహిత ఆయన లేవబోతుంటే తనే వెళ్ళి తీసింది. ఫోన్లో చెప్పిన సంగతి విని, అంకుల్ టెలిఫోన్ డిపార్ట్మెంట్ నుంచి బిల్లు ఈ రోజు కట్టకపోతే కట్ చేస్తారట అంది. అయ్యయ్యో మర్చిపోయాను, ఇప్పుడు మళ్ళా వెళ్ళాలి అన్నారాయన బాధగా. నాకివ్వండి, నేను లైబ్రరీకి వెళ్ళాలి, కట్టేస్తాను అంది. వారిద్దరి ముఖాల్లో ఆందోళన తగ్గింది. Thanks అన్నారు. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. అద్దె కట్టాల్సిన రోజు దగ్గరకు వచ్చింది. సంహిత మనసు దిగులు సరస్సుగా మారుతోంది. చలం మొదటి రోజునే నా దగ్గర ఇక డబ్బు లేదని చెప్పేశాడు. రాఘవేంద్రరావు గారు, రుక్మిణమ్మ గారు ఈ నెల రోజుల్లో పరిచయం పెరిగి ఎంతో అభిమానంగా ఉంటున్నారు. వారికి అద్దె ఇవ్వటం లేటైతే ఏం బాగుంటుంది? అద్దె ఇచ్చే ఆర్థిక వసతి లేక ఈ విధంగా ఆప్యాయంగా ఉంటుందనే వేరే అర్థం వచ్చేస్తుందేమో. సంహితకి ఈ విషయం చాలా గాభరాగా అనిపిస్తోంది. ఈ ఇంట్లోకి మొదట కేవలం తలదాచుకునే ఆశ్రయం కోసమే వచ్చింది. అది నిజమే. కానీ ఈ నెల రోజుల్లో తనకి వారికి మధ్య అనుబంధం ఏపుగా ఎదిగిపోయే మల్లిపందిరిలా అల్లుకుపోయింది. ఒకరి జీవితంలో ఒకరి అవసరం తనకి మరొక విధంగా వారిలాంటి పెద్దరికం నిండిన అండ ఎంతో ఉపయోగం.
జీవితంలో మొట్టమొదటిసారిగా సంహిత తన వయసులో చిన్న అనే భావం సంపూర్ణంగా అనుభూతి చెందుతోంది. ఎనిమిదేళ్ల వయసు నుంచి ఇంట్లో కష్టాల వల్ల తన వయసుకు మించిన బాధ్యత నెత్తిన వేసుకోవాల్సి వచ్చింది. ఈ దంపతుల సమక్షంలో ఆ బాధ్యత బరువు రూపు లేకుండా పోయింది. జీవితంలో అనుకోకుండా లభించిన ఆ ఆనందం నెల వచ్చేసరికి అద్దె తీసుకువెళ్ళి తను ఇవ్వకపోతే అంతా వేరే అర్థంగా ఉంటుంది. రుక్మిణమ్మ గారు తనని కొరకరా చూస్తుంది. రాఘవేంద్రరావు గారు తను కనిపించగానే పని ఉన్నట్టు తల తిప్పుకుని వెళ్ళిపోతారు. సంహితకి ఏం చెయ్యాలో తోచటం లేదు. అక్కడికి రేడియో టాక్ తీరుబడి లేకపోయినా వెళ్ళి వచ్చింది. కానీ ఆ మొత్తం ఒక మూలకి కూడా రాదు. ఇంకే రకంగా డబ్బు సంపాదించడానికి ఉపాయం తోచటం లేదు. సంహిత ఉండి ఉండి దీర్ఘంగా నిట్టూరుస్తోంది. యూనివర్సిటీ నుంచి బస్సులో తిరిగి వస్తుంటే బస్సులో తనతో పాటు ఎక్కిన అమ్మాయిలు కిలకిలా నవ్వుతుంటే సినిమాకి పోదాం, ముందు హోటల్కి వెళ్ళి టిఫిన్ తిని అని వారు అనుకుంటుంటే ఎంతో ఈర్ష్యగా అనిపించసాగింది. ఈ అద్దెభారం మెడలో గుదిబండలా మోయకపోతే తను వారికంటే ఎక్కువ హాయిగా నవ్వగలదు. భగవంతుడు ఎందుకో తనకి జీవితం ఇంత భారం చేశాడు. ఆమె మనసు ఉదాసీనంగా అయింది. బస్సు వస్తుంటే కిటికీ దగ్గర కూర్చుని చూస్తోంది. రోడ్డు మీద అడుక్కు తినే యువతి చింకిపాతలు కట్టుకుని కొడుకుని ఎత్తుకుని నవ్వుతోంది. వెళుతున్న బస్సు చూపిస్తూ కొడుకు చేత టాటా చెప్పించి నవ్వుతోంది. ఆమె ముఖంలో ఎంతో సుఖమయ జీవితం గడుపుతున్న ఆనందం కళకళలాడిపోతోంది. జీవితంలో నిజానికి ఆమెకి ఆ కొడుకు తప్ప ఏమీ లేదు. కానీ ఆ కొడుకే ఆమెకి అష్టైశ్వర్యాలు అన్నంత కులాసాగా ఉంది నవ్వు. ప్రతివారికి సంతోషంగా ఉండటానికి ఏదో ఒక ఆలంబన. సంహిత ఒడిలో ఉన్న పీహెచ్డీ నోట్స్ చూసుకుంది. దానిని వెంటనే చేత్తో ఎత్తి గుండెలకి ఆనించుకుంది. చాలా సంతోషంగా అనిపించింది. అద్దె కట్టలేనంత మాత్రాన తను ఎందుకు కొరగాని మనిషేం కాదు. సంహిత కొడుకునెత్తుకుని బస్సుకు టాటా చెప్పిస్తున్న బిచ్చగత్తె వైపు చూసింది. సంహిత నయనద్వయం మౌనంగా ఆమెకి కృతజ్ఞతలు అందించింది. ఆ క్షణంలో ఆమె తనకు ఎంత ధైర్యం ఇచ్చింది. Thank God. ఆర్థికపరమైన బాధలు మనిషిలో ఆత్మవిశ్వాసం చెల్లాచెదురు చేయకూడదు. తల సీటు వెనక్కి ఆనించుకుంది. బస్సు రివ్వున భరత్పురా దాటి నారాయణగూడ చౌరస్తా మీద వెళుతోంది. సంహితకి ఈ ప్రపంచం ఎంతో అందంగా కనిపించసాగింది. అద్దె ఇవ్వటానికి సాయంత్రం ఆరు గంటల వరకు గడువు ఉంది. ఆరు గంటల వరకు తను ఎంతైనా సంతోషంగా గడపవచ్చు. అప్పటి వరకు ఆ అవుట్ హౌస్ తనదే. సంహితకి ఈ ఊహ కూడా ఆనందమిచ్చింది. పుస్తకంలో జిడ్డు కృష్ణమూర్తి మాటలు గుర్తుకు వచ్చాయి. వచ్చే బాధలు మనిషి ఈనాడే అనుభవించడం ప్రారంభిస్తాడు. అది చాలా చెలి తెలివి తక్కువ. అప్పటి వరకు ఆనందంగా ఉండవచ్చునని అతనికి తెలియదు. సంహిత బస్టాప్లో బస్ దిగింది. ఇక్కడ నుంచి దాదాపు మైలు దూరం నడవాలి. నడక ఒంటికి చాలా మంచిది అని మళ్ళా గుర్తు చేసుకుంది. జీవితంలో బాధలు వచ్చినప్పుడు వాటిలో ఉన్న మంచిని వెతకటానికి ప్రయత్నిస్తే బాధల బరువు సగం తగ్గిపోతుంది. సంహితకి నడక బాగా అలవాటు అవటం వల్ల టకటకా నడిచేస్తోంది. వెనక నుంచి ఆటో ఒకటి వచ్చి కాస్త దూరంలో ఆగింది. ఆటో అతను వచ్చి అడ్రస్ అడిగాడు. సంహిత చూస్తోంది.
ఇది తమ ఇంటి అడ్రస్సే. అప్పటికే సంహిత అంటూ పంచే లాల్చీ ధరించిన ఆయన పరుగులాంటి నడకతో వచ్చి సంచి చేత్తో పట్టుకుని వస్తున్నాడు. సంహితకి ఆయన్ని చూడగానే ముఖం ఆనందంతో వికసించింది. పూజారి గారు మీరా? అరే అరుణ్ కూడా వచ్చాడా అంది ఆనందంగా. అప్పటికే అరుణ్ కూడా దిగివచ్చాడు. వీడిని బ్యాంకులో ఉద్యోగం వచ్చిందమ్మా, ఇంత పెద్ద పట్నం, మేము ఎప్పుడూ ఈ హైదరాబాద్ రాలేదు. యోగిత నీ అడ్రస్ ఇచ్చింది, వెతుక్కుంటూ వస్తున్నాం అన్నాడాయన. సంహిత గుండెల్లో పెద్ద రాయి పడినట్లయింది. వీరిద్దరూ తనకి అతిథులా? భగవంతుడా, ఇంటి అద్దె సమస్య తీర్చకపోగా ఇంకా జటిలం చేస్తున్నావా? రామ్మా రా, దేవుడిని కొలిచే పూజారిని కదా, ఆయన భక్తుడిని కష్టపెట్టడు కదా. చూసావా, మేము ఇల్లు కోసం తిరిగి తిరిగి ఆటోకి డబ్బులు తగలబెట్టకుండా నాకు ఖర్చు తగ్గించడానికి ఇక్కడే కనిపించావు అన్నాడాయన సంతోషంగా. బాగున్నావా సంహిత? అరుణ్ అడిగాడు. అతనిలో ఉద్యోగం వచ్చిన ఆనందం కళకళలాడుతూ మెరిసిపోతుంది. ఆ అంది. తన మనసు ఎక్కడో లోయల్లోకి జారిపోతుంది. సంహితకి నవ్వుతూ కష్టాలు భరించటం చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది. అదే పని అలవాటుగా ఇప్పుడు చేసింది. నవ్వు ముఖంతో వారు రావటం తనకు ఎంతో ఆనందం కలిగించింది అన్నట్టుగా వచ్చి ఆటోలో కూర్చుంది. ఆటోలో పెట్టే బెడ్డింగ్ చుట్ట, సంచి చిన్న సైజు కాపురంలా ఉన్నాయి. వాటిని చూస్తుంటే ఇంకా బాధ అనిపించింది. వాడికి ఆ బ్యాంక్ అలవాటయ్యి కాస్త ఈ ఊరు తెలిసే వరకు నీ దగ్గరే ఉంచమని వాళ్ళ అమ్మ మరీ మరీ చెప్పింది. యోగిత కూడా ఈ మాటే అంది. ఆయన ధోరణి అయిన వాళ్ళు ఇంత చెబితే నువ్వు కాదనగలవా అన్నట్లుంది. తనని వారు అడగలేదు. వారే నిశ్చయం చేసి ఆ నిర్ణయం తన నెత్తిన రుద్దారు. పూజారి గారు ఎదుటివారి దగ్గర నుంచి డబ్బులు లాగటమే తప్ప ఇవ్వటం ఆయనకి అలవాటు లేదు. అద్దె ఖర్చు లేకుండా ఆయన అరుణ్ చదువు కూడా బంధువుల నెత్తిన రుద్ది పూర్తి చేయించాడు. అరుణ్ స్వభావం మంచిదే అయినా తండ్రి మాటకి జవదాటలేడు. సంహితకి ఈ భారం నెత్తిన వచ్చి పడటంతో ఏడుపు వచ్చినంత పని అవుతోంది. పైకి నవ్వుతున్నా కళ్ళల్లో నీళ్లతడి వచ్చేస్తోంది. అది ఆపుకోవడం కష్టంగా ఉంది. ఆటో ఇంటి ముందుకు వచ్చి ఆగింది. ముందు పూజారి బ్రహ్మంగారే దిగారు. ఆయన తలెత్తి నిలువున ఆకాశంలోకి ఎదుగునట్టున్న పెద్ద భవనం చూస్తూ, ఏమిటి నువ్వు ఈ ఇంట్లో ఉంటున్నావా? ఇంత అద్దె ఎలా ఇస్తున్నావు అన్నాడు ఆశ్చర్యంగా. ఇది కాదు, వాళ్ళ అవుట్ హౌస్ అంది. అంటే అన్నాడాయన. నౌకర్ల కోసం చిన్న ఇల్లు కడతారే అది. నౌకర్ల కోసమా? ఆయన కంపరంగా చూశాడు. ఆయన గొంతు చాలా పెద్దది. అసలే గరుకుగా బొంగురుగా ఉంటుంది. పైనుంచి ఆయన కుతూహలం, ఆశ్చర్యం ఇంకా పెద్దగా మాట్లాడుతున్నారు. పల్లెటూళ్లలో మనిషి దగ్గరగా ఉన్నా చెవిటివాళ్లతో మాట్లాడినట్టు బిగ్గరగా మాట్లాడే అలవాటే ఈయనకి ఉంది. అతి నిశ్శబ్దంగా, చీమ చిటుక్కమన్నా వినిపించేట్టు ప్రశాంతంగా, గాలి చప్పుడు, పిట్టల కోకువల మృదుమధుర శబ్దం మినహా ఇంకేమీ వినిపించని ఆ వాతావరణంలో ఆయన గరుకు గొంతు అపశృతిగా ఉంది. అప్పటికే కాస్త దూరంలో ఉన్న మేడ మీద పైభాగంలో కిటికీ తలుపు తెరుచుకుని ఒక ఆయన తొంగి చూసి తలుపు వేసేశాడు. ఇల్లు చాలా బావుంది అంటున్నాడాయన. సంహిత గేటు గైడి బయట నుంచి తీసింది. ఈ టైంలో పెద్దవాళ్ళిద్దరూ భోజనాలు చేసి పడుకుంటారు. సంహిత యూనివర్సిటీ నుంచి వచ్చే టైం ఇదే.
సంహిత బాగా అలవాటు అవటంతో తాను లైబ్రరీకి, రేడియో స్టేషన్కి, రీసెర్చ్ వర్క్కి వెళ్ళి ఏ టైంలో వస్తుందో తెలియకపోవటం వల్ల రాఘవేంద్రరావు గారు గేటు పగలు తాళం వేయటం మానేశారు. సంహిత గేటు మెల్లగా తీసి చప్పుడు కాకుండా వేసేసింది. బ్రహ్మంగారు ఆటో అతనితో డబ్బు విషయంలో పేచీ పెడుతుంటే ఇచ్చేసేయండి అంది. ఆయన ముఖం మార్చుకుని ఇచ్చేశాడు. ఇదేమిటో ఆటో అబ్బాయి సామాను లోపలైనా పెట్టలేడా అంటూ ఆయన సణుగుతూ సంచులు లోపలికి తెచ్చాడు. అరుణ్ పెట్టే బెడ్డింగ్ మోయలేనట్టు మోస్తూ సిగ్గుపడుతున్నట్టు తెచ్చాడు. ఇంటివాళ్ళు ఎవరు? బ్రహ్మంగారు అడిగారు. సంహిత క్లుప్తంగా చెప్పింది. పిల్లా జల్లా లేరంటున్నావు, ఆ ఇంట్లోనే రెండు గదులు అడగకపోయావా అన్నాడు పెద్ద గొంతుతోనే. సంహితకి రుక్మిణమ్మగారు ఎక్కడ వినిపిస్తుందోనని భయం వేసింది. ఇవిగో అరటిపళ్ళు తెచ్చాను నీకోసం అని బుట్ట ఇచ్చాడు. అవి గుడిలో పూజకు వచ్చినవి కాబోలు. రెండు రోజులవి దాచి తెచ్చినట్టున్నాడు. నల్లగా కమిలిపోయి ఎలుకల సముదాయంలా ఉన్నాయి. ఎండకి కమిలాయి, లోపల బాగానే ఉన్నాయి అన్నాడు. సంహిత తన కోసం, చలం కోసం సాయంత్రానికి వండి ఉంచిన భోజనం వారిద్దరికీ పెట్టేసింది. ఆయన భోజనం చేసి అడగకుండానే సంహిత పరుపు మీద పడుకుని గుర్రు పెట్టి నిద్రపోయాడు. అరుణ్ చలం చాప మీద నిద్రపోయాడు. సంహిత పుస్తకాలు పట్టుకుని వాకిట్లో వరండాలో కూర్చుని చదువుకుంటోంది. ఆయన లేచినట్టున్నాడు. దగ్గాడు. ఘేంకరించినట్టు గొంతు సవరించుకున్నాడు. అమ్మాయి సంహిత పిలిచాడు బిగ్గరగా. సంహిత లేచి వెళ్ళింది. కాసిన కాఫీ నీళ్లు పోయి నేను బయలుదేరతాను మరి. రేపు పెళ్లి ఒకటి చేయించాలి, అర్జెంటుగా వెళ్ళాలి. నువ్వు ఇట్లా వచ్చి అట్లా వెళ్ళాడని ఏమీ అనుకోకు అన్నాడు. అలాగే అంది. ఆయన ఎక్కడ ఉండిపోతాడోనని భయపడుతున్న సంహితకి ఈ వార్త తీయగా అనిపించింది. ఆనందం కలిగింది. గబగబా వెళ్ళి కాఫీ కలిపి ఆయనకిచ్చింది. నువ్వు జీతం రాగానే నాకు మనీ ఆర్డర్ చెయ్యి, తెలిసిందా? కొడుక్కి హితవు చెబుతున్నాడు ఆయన. అరుణ్ తల ఊపుతున్నాడు. అవును, ఇక్కడ ప్యాంట్లు షర్ట్లు ఆరేసి ఉన్నాయేమిటి? ఇంటి వాళ్ళవా? బ్రహ్మంగారు ఆరాగా అడిగాడు. కాదు, చలం అని ఇంకో అతను ఈ రూంలో ఉంటున్నాడు. అలాగా, రాత్రికి ఎక్కడ ఉంటాడు అని అడిగాడు. ఇక్కడే. ఆయన ఆ ప్యాంట్లు షర్ట్స్ని సంహితని క్రీగంటన చూశాడు. అబ్బాయి జాగ్రత్తగా ఉండు, నేను ఇక బయలుదేరతాను అన్నాడు. జేబులో నుంచి డబ్బు తీసి ఐదు వందలు మూడుసార్లు లెక్కపెట్టి వాటిని ఇవ్వలేక ఇస్తున్నట్లుగా సంహిత చేతికిస్తూ, జీతం వచ్చేవారికి మా వాడి ఖర్చులకి నీ దగ్గర ఉంచు, అడగగానే డబ్బుకి ఇవ్వసుకుమా, దేనికోసమో అడిగి తెలుసుకుని ఇవ్వు. ఒరే అరుణ్, ఒక నోట్బుక్ పెట్టి అందులో నువ్వు తీసుకున్న ప్రతి పైసకి సంహిత దగ్గర సంతకం పెట్టు అన్నాడు. అరుణ్ వెంటనే తల ఊపాడు. త్వరగా బయలుదేరకపోతే నీ బస్సు అందదేమో నసిగాడు. వెడతాలేబోయ్, నాకు చెప్పేటంత మొనగాడు అయ్యావేమిటి కసిరాడు. అరగంట తర్వాత పదిసార్లు అరుణ్కి జాగ్రత్తలు చెప్పి ఆయన బయలుదేరాడు. అదృష్టవశాత్తు గేటు బయటకు రాగానే ఖాళీ ఆటో కనిపించింది. సంహిత దాన్ని బస్టాండ్కి మాట్లాడింది. ఆయన ఆ వీధి అంతా వినిపించేలా అరుణ్కి మరోసారి బిగ్గరగా జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు. సంహిత సంతోషంగా పరుగున అవుట్ హౌస్కి వచ్చింది. బ్రహ్మంగారు ఇచ్చిన ఐదు వందలు, తనకి రేడియో స్టేషన్ నుంచి ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఆదివారం స్పెషల్ నుంచి వచ్చినవి కలిపి ఎనిమిది వందలు సరిగ్గా సరిపోయింది. సంహితకి మేఘాల్లో తేలిపోతున్నంత ఆనందంగా అనిపించింది. అరుణ్ రూపంలో దేవుడు ప్రత్యక్షం అయినట్టే ఉంది. గబగబా డబ్బులు తీసుకుని బ్రహ్మంగారిలా మూడుసార్లు లెక్కపెట్టుకుంది.
వాటిని ఒక కవరులో పెట్టింది. అది తీసుకుని వెళ్ళింది. సంహిత వచ్చేసరికి రాఘవేంద్రరావు గారు ఉత్తరం వ్రాస్తున్నారు. రుక్మిణమ్మ గారు వరండాలో సాయంకాలపు ఎండ తగిలేట్టు కుర్చీలో కూర్చున్నారు. కుక్కపిల్ల ఆవిడ కాళ్ల దగ్గర ఎండలో పల్టీలు కొడుతూ పొర్లుగింతలు పెడుతోంది. అంకుల్ పిలిచింది సంహిత. ఉత్తరం వ్రాసుకుంటున్న ఆయన తలెత్తి చూశారు. సంహితను చూడగానే అసలే ఎప్పుడూ ప్రసన్నంగా ఉండే ఆయన ముఖం మరింత ఆనందమయంగా అయింది. సంహిత రారా, ఏంటి ఈరోజు ఉదయం నుంచి కనిపించనే లేదు అన్నారాయన. యూనివర్సిటీకి వెళ్లే తొందరలో నసిగింది. నమస్తే ఆంటీ అంది. రామ్మారా, నువ్వు కనిపించలేదని మీ అంకుల్ తపిస్తున్నారు అంది. సంహిత రాగానే కుక్కపిల్ల దగ్గరకు వచ్చి వెనక కాళ్ల మీద లేచి ముందు కాళ్లతో ఆమెను చుట్టి సంతోషం ప్రకటించింది. సంహిత దాన్ని కాసేపు ఎత్తుకుని దింపింది. ఆయన ఉత్తరం వ్రాయటం ముగించి కాగితాలు సర్ది లేచి వచ్చాడు. అంకుల్, నేను డిస్టర్బ్ చేశానా మిమ్మల్ని అడిగింది. లేదు, ఆ అవును అన్నారు. సంహిత అర్థం కానట్టు చూసింది. లేదు అంటున్నారాయన, మళ్ళీ అవును అంటూ అంగీకరిస్తున్నారు. నేను నీ గురించే వ్రాస్తున్నాను, నువ్వు వచ్చావు. నా గురించా? మా అభిషేక్కి ఉత్తరం వ్రాస్తున్నాను. వారం రోజులకు ఒకసారి ఉత్తరం పోస్ట్ చేయాల్సిందే, అది మా ఇంట్లో రూల్. నువ్వు వచ్చిన తర్వాత మాకు ఎంత హాయిగా ఉందో వ్రాస్తున్నాను. ఇప్పుడు ఇల్లు సందడిగా ఉంది, మేము మళ్ళా మనుషులుగా బ్రతుకుతున్నట్లుగా ఉంది అని వ్రాస్తున్నాను. క్రితంసారి ఉత్తరంలో వాడు ఏం వ్రాసాడో తెలుసా? మీకు ఆ అమ్మాయి అంతగా నచ్చితే ఆ అవుట్ హౌస్ పర్మనెంట్గా ఇచ్చేయండి, అద్దె తీసుకోవద్దు అని వ్రాశాడు. రుక్మిణమ్మ గారు మన స్వ ఇంటి స్వంత విషయాలు ఎక్కువగా మాట్లాడేస్తున్నారు అన్నట్లు చూసింది. ఆయన ఆ చూపు గమనించి సంతోషం తగ్గించుకున్నారు. రామ్మ కూర్చో, యూనివర్సిటీ విశేషాలు ఏమిటి? లైబ్రరీకి వెళ్ళావా? నీ రిఫరెన్స్ బుక్స్ దొరికాయా? ఆ సంహిత ఆయన దగ్గరకు వచ్చింది. అంకుల్ ఇదిగో అద్దె అంటూ కవరు అందించింది. ఆయన వెంటనే తీసుకోలేదు. అర్థం కానట్టు చూస్తూ అద్దె ఏమిటి మళ్ళీ అన్నారు. అద్దె అంకుల్, మేము వచ్చి సరిగ్గా నెల అయింది కదా అంటూ గుర్తు చేసింది. నిజమే, కానీ ప్రొద్దున్నే చలం వచ్చి అద్దె మీ ఆంటీకి ఇచ్చి వెళ్ళాడుగా అన్నాడు ఆయన. నేను రసీదు కూడా ఇచ్చాను. ఆ చలం నీకు చెప్పలేదా? బహుశా టైం ఉండి ఉండదు. కంపెనీకి వెళుతూ వచ్చి ఇచ్చాడు. ఇటు నుంచే వెళ్ళిపోయాడు. సంహిత ముఖంలో ఆనందం, ఆశ్చర్యం, స్నేహమాధుర్యం ఒక్కసారిగా ఉంపురుగొన్నాయి. Samhita, what about a cup coffee cup of tea అన్నారాయన. Yes uncle, sure, why not. Samhita వంటింట్లోకి పరిగెత్తింది. ఈ నెల రోజుల్లో సంహితకి ఈ ఇంట్లో బాగా చనువు వచ్చేసింది. అనారోగ్యంతో కీళ్ల నొప్పులతో లేవలేని రుక్మిణమ్మ గారు ఆ చనువు సంహితకి ఇచ్చేశారు. సంహిత వచ్చేసరికి రాఘవేంద్రరావు గారు వంటింట్లో ఏదైనా పనిచేస్తుంటే మీ అంకుల్ ఏమిటో హడావుడి చేస్తున్నారు చూడమ్మా అని పురమాయించేది. పదిహేను రోజుల క్రితం మధ్యాహ్నం ఇలాగే వచ్చేసరికి ఆయన వంట ఇంట్లో ఉన్నారు. రుక్మిణమ్మగారు ఆదేశించగా అంకుల్ నేను హెల్ప్ చేస్తాను అంటూ వంట ఇంట్లోకి వచ్చిన సంహిత నిశ్చేష్టురాలైంది. లోపల రాఘవేంద్రరావు గారు మండుతున్న యాప్రాన్ని చేతులతో అరపటానికి, విప్పేయటానికి వెర్రిబడిలా ప్రయత్నిస్తున్నారు. సంహిత అరవబోతుంటే చేయి ఎత్తి ఎంత అదుర్దాలోనూ వారించారు. సంహిత దగ్గరలో ఉన్న బాత్రూంకి పరిగెత్తుకు వెళ్ళి బకెట్ నీళ్లు తెచ్చి ఆయన మీద విసురుగా పోసింది. మంటలు ఆరిపోయాయి.
ఆయన తడిసిపోయి కాలిపోయిన యాప్రాన్ లాల్చీ విప్పించడానికి సాయం చేస్తోంది. ఆయన నోటి వెంట మాట రావడం లేదు. చేతులు రెండూ కాలాయి. కళ్ళు భయాందోళనతో భయానక దృశ్యానికి గురైన మనిషిలా పెద్దవయ్యాయి. సంహిత ఆయన యాప్రాన్ని ముడితీసేసింది. లాల్చీ విప్పించేసింది. గిన్నె పట్టుకునే పట్టుకారు పని మనిషి ఎక్కడ పెట్టిందో కనిపించలేదు. తువాలుతో పట్టుకోపోతే అంటుకుపోయింది. అది సింక్లో పడేసే లోపలే నా బట్టలు అంటుకుపోయాయి. అసలే వార్ధక్యంతో వణుకుతున్న ఆయన కంఠం ఇంకా కంపించిపోతూ మాట రావడం లేదు. సంహిత ఆయనని స్టూల్ మీద కూర్చోబెట్టింది. చేత్తో వీపు మీద నిమరసాగింది. బాప్రే, చ చా బ్రతుకుకి చావుకి మధ్య ఒక్క క్షణం తేడా. ఆయన నవ్వబోయాడు. కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. వాటి మధ్య నుంచే నవ్వేస్తున్నారాయన. ముసలివాడికి ప్రాణం మీద ఎంత తీపో అనుకుంటున్నావా సంహిత? లేదమ్మా, మా ముసలావిడి కోసం. ఆయన కళ్ళ నీళ్లు చలమలు అయ్యాయి. కథ సాగుతుంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.